హలో హాయ్ అండి, welcome to my channel M M K vlogs Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో చేసి చాలా రోజులైందండి. ఇప్పుడైతే నేను శనివారం చేస్తున్నాను కదండి. ఏడు శనివారాలు అయిపోయినాయండి, ఎనిమిదవ శనివారం కూడా అయిపోయింది. ఆ వీడియో అయితే పెడుతున్నానండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదండి, ఎప్పట్లాగే ప్రతి శనివారం చేసుకుంటాం కదండి. ఆరు శనివారాల వరకు అసలు ఏమీ ఆటంకం రాలేదండి, ఆటంకం అనేది అసలు రాలేదండి. తర్వాత ఏడవ శనివారం ఒక టూ వీక్స్ అయిపోయిన తర్వాత చేసామండి. ఎనిమిదవ శనివారం కూడా అట్లా టూ వీక్స్ గ్యాప్ వచ్చిందండి. ఎవరికైనా కంటిన్యూగా చేయాలంటే చేయలేరండి, అట్లానే అందరికీ ఆటంకం వస్తుంది. కానీ తప్పకుండా చేసేసుకోవాలండి. ఇది ఎనిమిదవ శనివారం. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని వారం అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. ఉన్నంతలోనే చాలా నీట్గా మనశ్శాంతిగా దేవుడికైతే మేము ఎనిమిదవ శనివారం చేసేసుకున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః. మీరు కూడా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ప్రతి శనివారం వచ్చేసి ఏడు శనివారాలు ఎర్లీ మార్నింగ్ లేచి చేశానండి. ఈ ఎనిమిదవ శనివారం మటుకి కొంచెం లేటుగానే స్టార్ట్ చేశాము. ఈ ఫస్ట్ అయితే మా పాప ముగ్గులు వేసిందండి. తనకు అంతగా రావు, ఫస్ట్ టైం ట్రై చేసింది. నేను పసుపు కుంకుమ వేస్తున్నానండి. ఊరక మీకు కూడా చూపిద్దామని చిన్న వీడియో పెట్టేస్తున్నానండి. మీరు చూడి చూడండి, చూసి లైక్ చేయండి. ఇంకా అట్లానే ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నామండి. ఏం లేదండి, ఎప్పటిలాగే నైవేద్యాలు చేసాము. పానకం, వడపప్పు, చలివిడి, పొంగలన్నం, పులిహోర, గారెలు, దద్దోజనం ఇవైతే చేశానండి. వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి బట్టలు అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా వడ్డీ వారం కదండి, ఎనిమిదవ వారం వడ్డీ చెల్లించుకున్నాము, వడ్డీ వారం చెల్లించుకున్నాము. అట్లానే మీరు కూడా చేసుకోవాలంటే తప్పకుండా చేసుకోండి. మనకు ఉన్నంతలోనే చేసుకోవాలండి. ఇప్పుడు గారెలు వేస్తుందండి. గారెలు వేస్తుంది కూడా మా పాపేనండి. పనులు కొంచెం నేర్ నేర్చుకోవాలండి పిల్లలు. అప్పటికప్పుడు చేయాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. ఇలాంటి ఇలాంటప్పుడు వాళ్ళకి టైం ఉన్నప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోతుందండి. మధ్య మధ్యలో మనం హెల్ప్ చేస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల నేర్చుకోవాలండి పని. వీడియో లెంత్ ఎక్కువైందండి, ఎడిట్ చేసి పెట్టేసరికి టైం పట్టింది. ఒక్కొక్కసారి వీడియోస్ కూడా రావట్లేదండి. ఎవరైనా సరే అండి, ఈ పూజ చేసుకోవాలంటే ఎవరు ఆలోచించుకోకుండా పూజ చేసుకోండి. కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుందండి, కానీ మనకు తప్పదు కదండి. దేవుడి కోసం మాత్రం పని అయితే చేసుకోవాలి. ఒక్క వారం చేసామంటే ఆటోమేటిక్గా అలవాటైపోతూ ఉంటుందండి. అట్లా స్టార్ట్ చేసామంటే మనకి చేయాలనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే చేసుకోండి. ఎంతో ఖర్చు అవుతుంది అది అని ఆలోచించకుండా మనకున్నంతలో చేసుకోవచ్చండి. తమలపాకులు చూసారండి, మా చెట్టువేనండి. చాలా పెద్ద పెద్ద ఆకులుగా వచ్చినాయండి. పీఠమంతా సరిపోయింది. ఓకే అండి, ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోయిందండి. నైవేద్యాలు పెట్టేసాము. మనకు వచ్చిన నైవేద్యాలు చేసుకొని పెట్టేసుకోవటమేనండి. అండ్ దేవుడికి ఇష్టమైన నైవేద్యాలు ఏమైతే ఉంటాయో అవి చేసి పెడితే దేవుడు కూడా మనల్ని చక్కగా ఆశీర్వదిస్తారండి. మేమైతే ఎనిమిదో శనివారం చేయాలని ముందుగా ప్లాన్ ఏం చేసుకోలేదండి. ఈ ఎనిమిదో శనివారం చేసేస్తే అయిపోతుంది, ఎక్కువ రోజులు పెండింగ్ ఉంచకూడదు అనేసి చేసామండి. స్వామివారికి అమ్మవారికి బట్టలు కూడా పెట్టేసుకున్నాము. అలానే ఓపిక ఉన్నవాళ్ళు తాంబూలాలు కూడా ఇస్తారండి. మేము అది ఒకరోజు చేస్తామండి. చేసి మీకు వీడియో పెడతాను. ఏం లేదండి, ఒక ఏడు జాకెట్ ముక్కలు తీసుకొని ఎవరికైనా ముత్తైదులకి మనం తాంబూలం లాగా ఇస్తే సరిపోతుంది. అలాగే భోజనం కూడా ఒక ఏడు మందికి అండి పెట్టేసుకుంటే సరిపోయిద్ది. అది ఒక అది కూడా ఒక వీడియో చేస్తానండి. ఆల్రెడీ నేను ఐదవ శనివారం అప్పుడు పులిహోర చేసామండి. పులిహోర చేసి కర్రీ చేసి కర్రీ చేసి ఒక ఏడు ప్యాకెట్స్ అయితే నేను పంచామండి మేము. అట్లానే మళ్ళీ వీలు చూసుకొని చేద్దామని ముందైతే ఎనిమిదో శనివారం అయితే పూర్తి చేసేసామండి. ఎందుకంటే ఎక్కువ రోజులు పెండింగ్ పెట్టకూడదు అనేసి, వీలు పడదు కదండి ఎప్పుడంటే అప్పుడు చేయటానికి, వీలు చూసుకొని ఎనిమిది శనివారాలు అయితే దేవుడి దయ వల్ల కంప్లీట్ అయిపోయినాయండి. ఇక మనం ఎప్పుడన్నా బయట వాళ్ళకి అదే తాంబూలం అది ఇచ్చుకునేది ఉంటుంది కదండి. ఆ తాంబూలం ఇవ్వటం, భోజనం ఇవ్వటం అనేది ఒక రోజు ప్లాన్ చేసుకుంటామండి. ఓకేనా, మన వీలుని బట్టి చేసుకోవచ్చండి, తప్పేం లేదు. ఓకేనా, ఆ దేవుడికి నీట్గా మనం శుద్ధిగా చేసుకుంటే చాలు. అందరూ ఏదో ఒకటి కోరికలతోనే ఈ పూజ అయితే చేసుకుంటారండి. అట్లానే మేము కూడా మనసులో ఒకటి అనుకొని చేసుకున్నాము. చేయకముందే మాకు రిజల్ట్ అయితే చూపించారు. అట్లానే చేసుకున్న తర్వాత కూడా రిజల్ట్ చూపిస్తారండి. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది, వెంటనే అవ్వవు కదండి. అంతా ఆ వెంకటేశ్వర స్వామి మహిమ. ఆయన ఎప్పుడు ఇవ్వాలో ఎప్పుడు ఏం చేయాలో ఆయనే చేస్తారు, మనం తొందరపడకూడదు. ఓకేనండి, పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఓకే అండి, బాయ్.